ఒక్కడచ్చి పాడైతలేడు ముచ్చట పెడదామంటే అంత మనసును మట్టి పాడైతలేదు. ఓరి బక్క రమేషు, ఎటు పోతున్నావు రా ఇగరా?
ఆవురా సీన్గా, నీకేమన్నా మానం ఉన్నదిరా? మొన్న మనం ఇంకా చెట్ల తీర్థాలకు పోయినాడు గా లచ్చమ్మను గంత గుద్దు గుద్దుతివి, ఆయనతో ముసల్ది గూత్తెట్టుంటుండరా.
గూత్తే నా గుడ్డమయ్యేది, గూత్తే నా గుడ్డమయ్యేది. మొన్న ముత్తం అంత మాట అన్నందుకు ముంగిస్తాను పొడిచినట్టు పొడిచింది. నీకు ఎరికైనా?
నువ్వు మాట్లాడే మాటలకు పొడుచుడు కాదురా, నిన్ను పోటు మక్కలు దంచినట్టు దంచాలే.
నాకు మా ఎరికే తీరా, నువ్వు దాని దిక్కు మాట్లాడతావని. ఎంతైనా మీ తాత దానికి అలవాటు కదా, తాత దానికి అలవాటు కదా.
అరే అటు ఇటు పోయి మా తాత మీద నూకినావు అనుకో, నీ అక్క అనకల కొడతా నేను.
నన్ను అలకలు కొడతావా? నన్ను అలక కొడతావా?
ఆగో
నానుకో నానుకో నువ్వు అలకగా దొరికినవాయే అనుకో. నానుక నానుక నువ్వెంత గట్టికున్నావా అని అనుకో, నీ అనుకల కొడతాడు అటనే అక్కో. నానుక నానుక నువ్వెంత గట్టిగున్నా అని అనుక నిన్ను కొడతాడు అటనే అనుకో. నానుక నానుక
ఏ ఊక, ఇప్పుడు నేను ఏమంటిరా నిన్ను అనకల కొడతా అన్నందుకే అవతారం ఎత్తా పడుతుంది.
మరి అనకల కొడతా అంటే ఏమన్నట్టు చెప్పు.
అయ్యో అనకల పడతా అన్నందుకే అరిగిపోయినావా కరిగిపోయినావా? నీ ఉత్తపాసు నూకెత్తు.
ఏంది నన్ను తపాసు నువ్వుకెత్తండవా? నన్ను ఆగుతా నీ సంగతి చెప్తా.
నువ్వు సంగతే చెప్పు, సడాకల పున్న పండి పొర్రు, నాదేం నొత్తాందిరా.
అబ్బా అబ్బా అబ్బా, ఏం గంటలు ఏం గంటలు, పీకి పీకి రెక్కలన్నీ పగ్గాలు పట్టి గుంజినట్టు కాబట్టే ఒక్కొక్కటి మొగని తీసుకొని రాబట్టారు గలవా. నాకు మగడు అమ్మొద్దా? అగో ఈ పంది పిల్లల ప్రసాద్ ఎట్ట పోతాడు? ఓ పిల్లగా ప్రసాదు, అరే ఆగో, ఎవరు రూపాయలు కొద్ది పోబడితే సాగుకోలు మీద.
నారుబడి నువ్వేం చూసినావు కానీ ఏందో చెప్పు.
ఏ ఏం లేదోయ్, మీ పొట్టిది అదే నీ పెండ్రమో గండ్రం ఎటు పోతుందని అడుగుతున్నా.
గదేటు పోతుంది, ఇంటికానే ఉంటుంది కానీ ఎందుకు?
ఛీ, నీ కారడ్డాల జుట్టు వీక. నేను అనేది కాదు కాదోయ్, నీ పెండ్రం నీ పెండ్రం ఎటు పోతుందా అంటన్నా, ఎటైనా పనికిట్ట పోతుందా మరి ఇంటికన్నా ఉంటుందా అని అడుగుతున్నా. అన్నిటికీ ఏమో అంత పరిగాశాలు ఆడుతావు. ఒక బావ విన్నాడు ఏమనుకుంటాడు?
పని లేదు పాట లేదు, ఎందుకమ్మా ఏమో తోవలో దొరికించుకున్నావు?
నాకు ముగ్గురు ఆడోళ్ళు ఇద్దరు మొగోళ్ళు అయితే జల్లు అయిద్దోయ్.
ఏంటిది?
ఏ పొలంలో ఆ గంటలు బాగా పడ్డాయి అరిగలుసుడు.
అబ్బో, నీ పొలంలో గంటలు బాగా ముదిరినాయి, పీకుడు మాత్రం కాదు, మొన్న అటు పోయినప్పుడు చూసినా.
ఒక్కొక్కరు సావుల కాడ, సచిన కాడ, పురుల కాడ, పుచ్చటి కాడ కాడ, గోళ్ళ కాడ, పెంజిల కాడ ఇట్టు వరగా బకెట్ల కవర బంగారు కూరతో తీర సాతనైద్ది. కానీ నా పొలంలో గంటలు మీకు సాత కదా.
అయ్యో, నీ దినాలకు వచ్చి తిన్నట్టే ఎవరిదివి?
ఏ దినాలు లేవు దానాలు లేవు కానీ అత్తరా రారా చెప్పు, అవతల మంది నన్ను పిలుచుకుంటా.
సరే అత్తం, నీతో ముగ్గురు ఆడోళ్ళు ఇద్దరు మొగోళ్ళు గంతే కదా, పిలుచుకత్తది.
ఆగి బక్క రమేష్, ఆ రాగు పిల్లగా ఎటు పోతున్నావు?
ఏంది లచ్చమ్మ, ప్రసాద్ బావను బజార్లో నిల్చుండబెట్టి మాట్లాడబడుతుంది?
ఆ కూసుండబెట్టి మాట్లాడదామంటే సాఫలేదు, కూసుండబెట్టి మాట్లాడదామంటే సాఫలేదు. కూసుండబెట్టి మాట్లాడినా నిలబెట్టి మాట్లాడినా అది ఉత్తఫాసే కానీ. అవునోయ్, నీ పెండ్రం ఇంకా రాలేదా?
ఏడొచ్చిందమ్మా, ఏ గిడిచిన మేకపోతలో తిరిగినట్టు అవుతుంది నా బతుకు. ఇక రాకెట్లు కట్టి అత్తది కావచ్చు.
అది వచ్చే వరకు నువ్వు మళ్ళీ దాన్ని చేసుకుంటున్నావు కానీ అరిగలు వస్తావోయ్, ఇంటికాడ ఏముంటావు పిలుకున్న లెక్క
అచ్చుడు మా అత్త గాని గీళ్ళ బామ్మర్ది గాడు అత్తే అరికీసైన రాను.
అని బోడమూతి మొందారని నింప. మొన్న అంటలకు పోయినాడు, నన్ను అంగబెట్టి గుద్దితే నా ఆయన పోయింది కాదు, నాకు అంగుతలేవత్తలేదు లేత్త అంగత్తలేదు.
అబ్బా బక్క రమేష్గా ఎంత పని చేసినవురా, ఉన్న ఒక్క కైకి పోగొడుతీయారా. మీకు తీట పట్టినా మా బామ్మది కానీ తోలుకరాను, కానీ మా మరదలు వచ్చింది దాన్ని తోలుకత్తా.
అవు కాని ప్రసాదు, మీ మరదలు నీ పెండ్రం లెక్క పట్టే కర్రగా ఉంటుందా లేకపోతే తెల్లగా పొడుకు పొడుగుంటుందా?
ఏం మాట్లాడుతున్నా అమ్మా, అది వాటగుంటది. అసలు నేను దాన్నే చేసుకున్నది కానీ పుష్కర నా పెళ్ళని చేసుకున్నా.
ఓ ఇక నీ పంది పీరలకు పాల బుగ్గ సొంటి పెండ్రం వస్తుంది కానీ జపన వేసి అదులు పెట్టుకొని రార్రి.
సరే సరే పో.
ఈ ప్రసాద్ బావకు నాకు తెలియకుండా మరదలు ఎక్కడున్నది? సరే రానైతే రాని చూద్దాం.
ఓ చెల్లె, నన్ను అనకల పడుతన్నాడే చెల్లె, నన్ను ఎంత పెద్ద మాట అన్నాడే చెల్లె. నా చెల్లె, నా చెల్లె మంచి మంచిలోకి వస్తుంది, దానికే నడత్తదే చెల్లె. ఓ చెల్లె,
ఊకో ఊకో, ఆడిపోరు లెక్క ఏం పెడతావు గాని మీ బావ అన్నట్టేనే నువ్వు చేసేది చేసినట్టేనే. మంది జోలికి పోకురా అంటే వింటావా నువ్వు?
నేనేమన్నా చెల్లె, గా బక్క రమేష్ గాడు నన్ను ఉత్తపాసు గాడు అన్నాడే.
ఏంది ఉత్త పాస్గా అన్నాడా? ఆడేమన్నా మంచి పాస్ గాడా? ఆడేమన్నా మంచి పాస్ గాడా? చెట్ల తీర్థం పోయిన కాడికి కంట్లో పెట్టుకుంటుర్రావా మా అన్నని? ఊకో ఊకో.
ఓ మీ అన్నగాడు సక్కదనాల సుఖాన్ని కట్ల పెట్టుకుంటారే, వీడు మదండి పటాక, వీనికి కొద్ది మాటలు అనుకుంటున్నావా?
ఓ నువ్వు పట్టుకల వరకు కొడుతున్నావు అని పటాకా అంటానా మా అన్నని? పాలిచ్చే బర్రెల కూరుతాను, నీకేం ఏర్పడుతుంది?
నీ అవ్వ, ఇప్పుడు వీళ్ళని ఏమైనా తిడితే కలువ రానంటారు, అట్టి ఇద్దరికి ఎగిరిపోతారు. ఏ అయితే ఏ పాలిచ్చే బరనైతే పాలిచ్చే బరనే, నువ్వు కాకపోతే ఇంకెవాలంటారే మందంటే నువ్వు ఊకుంటావా?
మరి పటాకంటే ఏంటి బావా?
పటాకంటే నారా, పటాకంటే నీతివంతుడు అన్నట్టు.
అవు, మా అన్నంత నీతిమంతుడు ఎవ్వరు లేరు ఈ లోకంలా.
అయితాం కానీ ఇంటికాడుండి ఏం చేస్తావే, వరగెలవ పోదామా?
ఎవలకు?
గా లచ్చమ్మకు.
అబ్బో నేను రాను, దాని మాటలు గడ్డపార గుచ్చినట్టు గుచ్చుతాయి, గడ్డపార గుచ్చినట్టు గుచ్చుతాయి.
అరే పిచ్చోడా, గట్ల గుచ్చుతాయనే కూర్చోకుంటా నేను ఒక ప్లాన్ వేసా, నీకు ఎరికేనా?
ఏం ప్లాను?
దగ్గర్రా.
నీ అవ్వ ఈ పసానకు మరదలే లేదు, మరదల్ని ఏడికెళ్ళి పట్టుకొస్తాడు? నీ అక్క నాకు అర్థమైతలేదు. ఈ లచ్చమ్మ తయారైందో. ఓ లచ్చమ్మ జల్లు.
అయ్యో అత్తున్నా ఆగరాదోయ్,
నీ అక్క మొగడున్నోళ్ళన్న గింతగానం తయారు గారు.
నీ పెన్న విడిచిపెట్టిపోయినా నీకైతే మానం లేదు. ఆ పగ్గం తెప్పుకున్న బెర్రకు తుంట కట్టినట్టు నిన్ను నాకంట కట్టిర్రు.
మరి ఏం చేయాలమ్మా, నా ఆపతి నీకు తప్ప ఇంకెవరికెరక?
నీకేం ఆపతాయి? పెన్నం లేకున్నా కానీ కమ్మాటియా గోరించుకొని తినబడితివి, వాళ్ళ పొద్దుగాలనే వండబడితివి, ఇంకా నీకేం ఆపతున్నది?
నువ్వు ఊకే పెన్లం పెన్లం అనకమ్మా, నాకు అంత ఎట్ను అవుతుంది. పని అడుగు పోదాం.
నేనేం తప్పను ఈ పిల్లగా, పెన్నం పెన్నం అనకు అంటే దసరాకు పోయింది నీ పెన్రం, మళ్ళీ దసరా వస్తుంది. ఇక నీకు పెన్రం మీద రోకున్నాను అయితే పెన్నాన్ని దొరకచ్చుకోవా?
ఇక అద్దుతి ఊకేం పాడిందే పాటరా పాస్వాన్ల దాసరా అన్నట్టు.
ఓ ప్రసాద్, ఇంకెంతసేపు వాళ్ళు అవుతుంది లోకమంతా అయ్యర్రు. మీరేం కత్తుర్రా పెన్రం మొగడు రాని చెప్పనా?
అయ్యో అత్తనమ్మా, ఓ పోలే నడు ఎంతసేపు అమ్మ కోపడుతుంది మళ్ళీ అమ్మ కోపానికి వస్తే ఆగలే ఆగదు ఇక.
అయ్యో రానే పడుతున్నా.
దా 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 పర్క్.
సరేగా నీ మీ మరదలు వచ్చిందంటే వేదోయ్.
ఏ ఉన్నదమ్మా. ఏ మంజులా, ఇగో ఈ లచ్చమ్మ చూస్తాడు రావే.
పోరి నీ పెండ్లం కన్నా ముద్దుగుంది, వరిగలు వస్తుందా గింతలాత పోరి?
కలుసుడు కాదు, సూత్తుండే వరకు గరక వీకి గడ్డ మీద పెడతా.
పీకుడు మా వీక్తో కానీ నాకెన్నో డౌట్ కొడుతుంది.
నీ అక్క పోరని గుట్ల కట్టబెట్టుర్రా, నీకు అన్ని డౌట్లే కొడతాయి. ఓ పిల్ల రాపోదాం.
అరే పక్కన రమేష్గా నీకు అన్నీ లేనిపోయిన డౌట్ అట్లేందిరా, నడు పోదాంపా. అదే పోరియా నడువే. అన్నీ అనుమానాలే వీనికి ఉన్న కాడు నీ బక్కోడా.
అయితే మన కానీ ఇంకా నెత్తుకు తువాల చుట్టుకున్నావేంది పొల్లా?
అయ్యో అమ్మ ఇప్పుడే తలతానం చేసింది.
తలతానం చేస్తే గొల కొట్టుకోవాలి, ఎంటుకలు ఇరవోసుకోవాలి, చెప్పని ఎండుతుంది. దాన్ని ఎండాకాలం ఆనై తువాల చుట్టుకుంటే చెప్పనండా.
నీలేక అనుభవం అందరికి ఉండద్దా అమ్మ? పారాదు చిన్న పోలేనే జాగ్రత్తగా తెలుసుకుంటుంది కానీ.
మంచిగా ఉన్నదో నీ పెండ్రం కన్నా ముద్దుగానే ఉన్నది, కండగడ్డలు ఉన్నది, ఏమడి చేసుకుంటాడో కానీ సుఖపడతాడు. ఓ పిల్లగా చేపలు పడుతున్నావో ఏమో గిట్ల గిట్టన పడుతుంది మీద మీద తలుగు తొందర.
అయ్యో అమ్మా పని చేస్తూనే అంటావమ్మా నువ్వు.
అవు మంజుల, లగ్గం చేసుకుంటావా? చూడమంటావా మగన్ని?
చూడమ్మా, నాకు వచ్చే మొగడు కంక గుత్పోలే గట్టిగా ఉండాలి.
అవు కానీ మొన్న చెట్ల తీర్థాలు పోతే రాకపోతే మరి.
అమ్మా ఆడిపోలే కదా, అటు ఇటు తిరిగితే గాలి తగులుతా అని నేనే అద్దన్నా. ముచ్చట చాలు కానీ పీకురి.
నువ్వద్దనే బావా, ఏ గాలి ఎప్పుడు ఎటత్తో అర్థమైతలేదు.
అవురా బక్క రమేష్గా, పొద్దుగాల మా అన్న నీ ఉత్త పాస్గా అన్నమాట, నీ సంగతి ఏందిరా?
ఇంకిడు అనకల కూడా కొడతా అన్నాడే.
అగో అనకల కొడతా అన్న సంగతి నీకెట్లరుకా?
ఆ గట్ల కాదురా, నువ్వు మా బామ్మది అన్నవాట కదా, ఆ ముచ్చట వచ్చి నాకు చెప్పంగా మా మరదలినది, వాడు ఏడుచుకుంటా వాళ్ళ ఇంటికి వేడు కదా అనే సుప్రియ.
గంతే. అవును.
గంతే గంతే,
మంచిగానే వేడితి బోడమూతి పాడుకావు. మళ్ళోసారి రాని అని జుట్టు ఉల్లిగడ్డ కట్టి మూడు వారాల అక్కడ దింపుతా. జట్టమొక పొరడు అట్టుగా నన్ను నాకిట్టు ఉంచి నాతో ఏం పెట్టుకున్నాడు.
పీకురి పీకురి.
ఆ దొంగ దినాలు గాను.
ఓ లచ్చమ్మ, నేను గిటెటు పోయేత్తా.
ఐస్ ఐస్ వాళ్ళకే ఆగుతలేదు, మాలాంటి ముసలి ఏమవుతుంది? మళ్ళీ తెప్పని రావా పిల్ల, మళ్ళీ మునికే ముని వెనక పెడతావు, తెప్పని రా.
అవని బాంచన్రా, మా బావ ఏబట్టిన బజ్జీలు రాలినాయి. ఈ సేపులు పాడగానే అప్పటి నుంచి ఒత్తుకుపోయి పాడైతున్నాయి. మా బావ ఒకనంటే పెట్టిండు అద్దంటే బరువై పాడైతున్నాయి కదా. ఈ సేపులు కూడా పెట్టి అట్లా అవతలకి పోయి కాలు రెక్కలను కడుక్కొచ్చుకుని పాడైతా.
ఈ పొల్ల అవతల కానీ అట్టే ఉన్నది కదా. అవు ప్రసాదు, మనం కూడా పోదాం, పైగా ఆకలి బాగా అవుతుంది.
సరే అమ్మా, ఆకలి అయితే పంపారి.
ఓ బావా, నా పట్టకొట్టులు కూడా పెట్టచ్చిన, పోయి తీసుకొచ్చుకుందాంపా.
ఓ పిల్ల, మళ్ళా కొల పోదా, చాలా నీళ్ళు వస్తాను, అన్న కాలు రెక్కలు కడుక్కొని రాండి. రమేష్ రా, మనం పోదాం చెట్టు కిందకి.
సరే.
చెప్పని రార్రి.
ఏ చెప్పండి అత్త అమ్మా.
అయ్యో మొగడు లేని పట్టకోసం తెప్పుకోరాదా?
అయ్యో భయం కాదా అమ్మా, నువ్వు మా ఇల్లు మీద అవుతావు. అవునే, నీ ఎందుకే ఊకే దాని పడతావు?
అగో లచ్చమ్మ, ఈ షేపులు ఎక్కడి?
నాకేమెరుకున్నాయి, నేను నీ వెనకనే రాబడితే.
కాశ్మీర్ షేపులు లెక్క ఎంత ఎర్రగున్నాయి.
నువ్వు వద్దేనోయ్, చూస్తే కొరక తిన బుద్ధి అవుతుంది.
ఇక ఆలస్యం ఎందుకు కొరకక, ఇక ఆలస్యం ఎందుకు కొరకక.
ఆ పంది పిల్లల ప్రసాద్ వస్తాడు, చెప్ప చెప్పని తిను.
బా లాత చేపులు ఎంత కబ్బా ఉన్నాయి.
ఏందై రమేష్ అంత చెమట చెమట వాసన వస్తున్నాయి?
ఎక్కడ నీకు అన్ని అనుమానాలే. తబలా తిను, ఇటు ఇటు తిను.
నువ్వు కొరక తింటారేమే? ఊరిని అక్క సేపులు వీళ్ళకెక్కడ దొరికినాయే?
నాకేమెరక
నీ అక్క ఎటువే నీ అన్నగాడే.
నాకేమెరక అని అంటున్నావు?
తొందరగా.
చెప్పిన దీని ఇక పంపిత్రల పసాదత్తాండు.
లచ్చమ్మ సేపులు తింటారా? సేపులు ఎక్కడి?
ఏ ఈ పిల్లగానికి పాపం జ్వరం వచ్చిందట, రాంగ రెండు తెచ్చుకున్నాడు. అద్దు పిల్లగా అంటే తీసుకో అమ్మ తీసుకో అమ్మ అంటే దాని మీటికి తింటాను, నాకు తినబుద్ధి కాకుండా. ఈ చేపులు పాడుగాను అంత ఉప్పు ఉప్పు ఉన్నాయో.
ఓ పిల్లగా వెంకటేషు కానకపోతున్నవో చూడకపోతున్నవో. మా బావ ఇట్లా చెట్టు కాడికి వచ్చిరేంది? అయ్యో నా షేపులు ఏవి కనబడతలేవు.
సేపే తిన్నాక ఇక కూడేడ తినబుద్ధి అయిద్దోయ్. బంక బంకున్నాయి.
ఓ లచ్చమ్మ జరుగురు జరుగుర్రి. నా షేపులు పోతుకపోతున్నాయి అంటే ఇక్కడ పెట్టిన. అయ్యో నా షేపులు ఏడపోయినాయి, మంచిగా ఉండే గిన్నె పెట్టి పాడైనా. ఒకసారి నీ సింగులు లాబట్టు లచ్చమ్మ,
ఏంది పిల్ల ఏమో నా సింగులలో ఎందుకు పెట్టుకుంటా నీ చేపులు?
మరి ఎటు పోయినాయి?
నాకు ఆడికే డౌట్ కొడుతుంది, వీడు సీన్ గాని లెక్కనే కొడతాడు అని.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
తుమ్మ ముద్దు ముండ కొడుక, మీ బామ్మర్దిని అరగాలి వద్దంటదా అని అది చీర కట్టించి సింగారిచ్చి చేపులు పెట్టి నా కైకిలు తీసుకొస్తావు. నీ దొంగ దినాలు గాను నేను కట్టుక కట్టుక పోను. గింత మోసం గింత దాగనా సిగ్గులేదు గింతనన్నా నీ నోట్లో మన్ను వాడా ఇట్టెందుకు చేస్తాను మనుషులను? నీ నాడగా కట్టుకపోను నీ నోట్ల మన్ను ఆడుకో.
నేను దొంగ తినాలి కానీ నాకు ఇష్టమైన దొంగ ముండ కొడుక.
ఓ అవ్వా ఓ అవ్వా, నేను అద్దంట తినమన్నాడే అంతెట్నో అవుతుంది నా కడుపులా. ఆ నోట్ల మన్నువాడ ఆడు చేపులు ఏడాడ పెట్టుకున్నాడో నేను అద్దంట ఈ మోక మూతాడ తినమన్నాడే అవ్వా. నాకు అంత ఎట్లా అవుతున్నాయి అవ్వా, కాళ్ళు రెక్కలు అడుగుతున్నాయి అవ్వా.
ఓ నీ మేకముతి తినాలి గాను, ఏ మంచిగా లచ్చమ్మ తిను తినంటివి, పాడుగాని కరువాని కానీ తిన్నట్టు ఆయనే దేవుడు. ఓ అవ్వా అవ్వా,
ఇక అయితే అయితే ఈ లచ్చమ్మ ఏమెడతావు తింటివి అయిపోయి
ఇంకా తింటివి అయిపోయి అంటున్నావా? పాడుగాను ఆడు ఏడేడ పెట్టిందో నేను ఆడికైనా అన్న చెమట వాసన వస్తుందో రమేష్ అంటే నీకు అన్న అయినా లేదు నన్ను కొట్టేస్తావు నీ మోర పాడుగాను.
ఏడొస్తుంది కక్కినా అప్పలేదు.
Hi friends, welcome to N S videos. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన గంట ఉంటుంది, గట్టి కొట్టుర్రి.
ఇలా గట్టి కొట్టరు.
కొత్త కొత్త వీడియోలతో మీ ముందు ఉంటాం. బాయ్.
బాయ్.